విజయనగరం జిల్లా శిష్టకరణ సంఘ ఆధ్వర్యంలో బృందావనం అపార్ట్మెంట్స్ లో శిష్టకరణ కుల బంధువుల నూతన సంవత్సర అభినందన కలయిక ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా జిల్లా సంఘ నాయకులు శ్రీ ఎంపీ గౌరీశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శిష్టకరణాలంతా ఒకే మాట మీద ఉండి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఐక్యతను చాటి చెప్పే విధంగా ఉండాలన్నారు. ముందుగా ఇటీవల నిర్వహించిన వివాహ పరిచయ వేదిక పుస్తకాన్ని, నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించి నూతన సంవత్సరం సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ బంధువులందరికీ రెండు వేల ఇరవై మూడు వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఘన స్వాగతం పలుకుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అంతా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మన అందరి కళ ఓబీసీని అందిద్దామని కోరుకుంటూ అందరూ పెద్ద ఎత్తున శిష్టకరణాల ఐక్యత వర్ధిల్లాలి, మరి శిష్టకరణాల ఐక్యతను సాధిద్దాం, ఓబీసీలను సాధిద్దామంటూ స్లోగన్స్ పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శిష్టకరణ సంఘ ఉపాధ్యక్షులు బగ్గం సుధాకర్ పట్నాయక్, జిల్లా శిష్టకరణ సంఘ కోశాధికారి వడ్రంగ వెంకటేష్, ఉపాధ్యక్షులు L Prabhat Kumar, A T Varaprasad, Jogarao, Parameswararao, Govinda Sudhakar, joint secretary K Sangeetha, పట్టణ శిష్టకరణ సంఘ అధ్యక్షులు కె సంజీవరావు, కార్యదర్శి త్యాడ ప్రసాద్, కోశాధికారి బలివాడ వెంకటరమణ, ఆల్ ఇండియా శిష్టకరణ సంఘ ఉపాధ్యక్షులు అరికతోట తిరుపతిరావు, మురహర్రావు, విశ్వేశ్వరరావు, బలివాడ ధనంజయరావు, త్రినాథ ప్రసాద్, ఉద్యోగ సంఘ కార్యదర్శి ఎన్ దోళికేశ్వరరావు మరియు గరివిడి, చీపురుపల్లి, నెల్లిమర్ల సభ్యులు, బొబ్బిలి, గంట్యాడ మండలాల కార్యవర్గ సభ్యులు మరియు కుల బంధువులు పాల్గొన్నారు.
మన శిష్టకరణ అందరికి కూడా జిల్లా తరపు నుంచి, పట్టణ శాఖ తరపు నుంచి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజుతో ఈ సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఈ సంవత్సరం పూర్తవుతుంది. రేపు ఇరవై నాలుగులో ప్రవేశిస్తున్నాం. ఆ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. దానికి మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కొత్త సంవత్సరంలో ఇంగ్లీష్ కొత్త సంవత్సరం రేపు మనకి ఒకటో తారీఖు. ఈ సంవత్సరంలో ఏమి జరిగినా సరే వచ్చే సంవత్సరం అందరూ కూడా సంతోషంగా సుఖంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ మధ్యన పిక్నిక్ చేసాం. పట్టణంలో ఉన్నటువంటి మండలంలో అందరూ కూడా వచ్చి సాయశక్తుల అందరూ కూడా మాకు ఊతరించి అందరూ కూడా సుమారు మూడు వందల మంది హాజరై ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా పట్టణ శాఖ ద్వారా జరిగింది. అందరికీ పట్టణ శాఖ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ముఖ్య కారణం ఏమంటే, ఈ మధ్యన మనకి ఇక్కడ మ్యారేజ్ బ్యూరో పెట్టాం. దాని తాలూకా పుస్తకాలు, అలాగే నూతన క్యాలెండర్ ఆవిష్కరణ, కేక్ కటింగ్, మధ్యాహ్నం లంచ్ కూడా ఉంది. దయచేసి అందరూ కూడా ఉండాలి. ప్రెస్ వారికి ముఖ్యంగా చెప్పింది చెప్పాల్సింది ఏమంటే, మా శిష్టకరణాలని ఏ నాయకులు కూడా గుర్తించట్లేదు. దయచేసి మా స్ట్రెంగ్త్ని గుర్తించి, మాకు విజయనగరంలో ఉన్న హోటల్కి సుమారు పదమూడు వేల చిల్లర ఉంది, కానీ ఈ రోజుకి ఏ నాయకులు మాకు గుర్తించట్లేదు. దయచేసి ఇప్పటికైనా మమ్మల్ని అర్థం చేసుకొని, మా స్థితిగతులను అందరూ కూడా అర్థం చేసుకొని నాయకులు మాకు సహకరించాలని కోరుతున్నాం.